MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. ఎన్నో పుస్తకాలు క్యాజువల్గా ఇచ్చిన నాన్న పద్మరాజు గారి గొప్పదనం తెలియాలని అని రాసి శ్రీ పద్మరాజు గారి గాలివాన కథల సంకలనం పుస్తకం ఇచ్చారు ఓసారి నాకు. చదివిచ్చేస్తానని తీసుకున్న ఒకరు తిరిగి నాకు ఇవ్వకపోవడం వల్ల నాన్న చేతి రాత ఉన్న గుమ్మపాల వంటి ఆ పద్మరాజం నా చేయి జారిపోయింది. శ్రీ పాలగుమ్మి పద్మరాజు గారి గురించి 1984లో పాలగుమ్మి పద్మరాజు సాహితీ సంస్మరణ సంచికలో ఎమ్వీయల్ మాస్టారు రాసిన వ్యాసం ఈసారి. సత్యాయ మితభాషిణాం ఎమ్వీయల్. ఆంధ్రప్రదేశ్ అకాడమీల అవకతవకల గురించి, అమెరికన్ వస్త్రాల సరఫరా గురించి కొన్ని వందల పేజీలు రాయొచ్చు. వేదికలెక్కి గంటల తరబడి వాగొచ్చు. అది చాలా తేలిక వ్యాపారం. పాలగుమ్మి పద్మరాజు గారి గురించి సినిమా రచయితగా 2 పేజీలు రాయడం, 2 ముక్కలు మాట్లాడడం చాలా కష్టమైన వ్యవహారం. అసలే సాంకేతిక నిపుణులు తెర వెనుక మనుషులు, ప్రేక్షకుల కంటికి ఆనరు. అందులో సినిమా కవి కేవలం నిమిత్తమాత్రుడు, ప్రేక్షకుల చెవికెక్కడు. శ్రీరమణ లాంటి రచయితే పింగళి గారు రాసిన మాయాబజార్ సినిమాకి తాపి ధర్మారావు, ఆరుద్ర రచన చేశారని పొరబడి అచ్చుకెక్కించేశారు. ఇంకా సామాన్యుల సంగతి చెప్పనేలా. పూర్వం చిత్రరంగంలో కవికి దర్శకుడికి పెద్ద పీటలు వేసేవారు. అది ఆ కాలంలో జరిగిన వేడుక. ఆ కుర్చీల్లో ఇప్పుడు నటీనటులు కూర్చుంటున్నారు. ఇది ఈ కాలంలో వాడుక. డజనేళ్ల క్రితం వరకు సినిమాలతో పాటు ప్రచారం కోసమని సంగ్రహంగా కథ, పాటలు, ఆకర్షణీయంగా కొన్ని బొమ్మలు వేసేవారు. ఇప్పుడు సినిమా అంతా తీశాక ఇందులో కథ ఏమి లేని కథని సంగ్రహముగా చెప్పుట ఎట్లు అనే అనుమానాలు వచ్చేస్తున్నాయి. దాంతో కథ వేయడం మానేసి బొమ్మల బ్లాకుల ఖర్చు తగ్గించి కేవలం పాటలు మాత్రం వేస్తున్నారు. పత్రికలు, రేడియోలు ప్రచార సాధనాలు అవుతున్నాయి. అసలు సినిమా కంటే వీడియో సినిమాలే జనంలోకి ముందుగా రావటం మొదలెట్టాక పాటల పుస్తకాల ప్రచురణ అనవసరమని ఆపేశారు. తెరవేలుపులు తప్ప తెర వెనుక వ్యక్తులు పూర్తిగా మరుగున పడిపోయారు. కొన్ని పాత సినిమా పుస్తకాల్లో పాటలకి కవి గాయకుల పేర్లు తప్పనిసరిగా ఉండేవి. కొన్నింటిలో గాయకుల పేర్లు మాత్రమే ఉండేవి. ప్రజా సౌకర్యార్థం సోలో సాంగ్స్, యుగళ గీతాలు, బృందగానం, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఇలా పెద్ద అక్షరాలతో వేసేవారు కొన్నాళ్ళు. ప్రస్తుతం ఏ పాట జయమాలినో, ఏ పాట స్మితో, ఏది ఎక్కడ వస్తుందో, ఎందుకు వస్తుందన్నది తీసేవాళ్ళు చూసేవాళ్ళు కూడా ఆలోచించటం లేదు. ఏది డ్రీమ్ సీక్వెన్సో, విశ్రాంతికి ముందెన్నో తర్వాతెన్నో ప్రేక్షకులు ముందే పసిగట్టేస్తున్నారు. పబ్లిసిటీ వారికి బొత్తిగా పని లేకుండా చేస్తున్నారు.
కొందరు కవులు కొందరు కవి పండితుల్ని కిరాయికి కుదుర్చుకుని పాటలు గట్రా రాయించుకుని పేరు మాత్రం తమది వేసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. అలా రాసిన వాళ్ళు, రాయించుకున్న వాళ్ళు దివిజ కవి వరుగుండియల్ దిగ్గురనగా స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆ రాతకోతల విషయాలు తెలిసిన సాక్షుల్ని కూడా వెంటబెట్టుకుపోయారు. కాబట్టి వాళ్ళ పేర్లు బయటపెట్టడం అపచారం. శుక్లాంబరధరం విష్ణుం శ్లోకానికి, జయదేవుని అష్టపదులకి కూడా పొరపాటునో అలవాటునో డబ్బు కక్కుర్తి కోసమో తమ పేర్లు వేసుకున్న సినీ కవులు కూడా ఉన్నారు. ఎందరో మగానుభావులు. ఇలాంటి పరిస్థితుల్లో పాలగుమ్మి పద్మరాజు గారు ఏ సినిమాలకి కథలు లేక సంభాషణలు సమకూర్చారో, ఏ సినిమాలకి పాటలు రాశారో తేలిగ్గా తేలే విషయం కాదు. రికార్డు కంపెనీ వాళ్ళు కూడా కవి పేర్ల దగ్గర అచ్చుతప్పులు వేసి అసలు రచయిత పేరు ప్రజలకు తెలియకుండా ఉండడానికి శాయశక్తులా దోహదం చేశారు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారిలాగే పద్మరాజు గారు కూడా మితభాషి, హితభాషల దగ్గర కూడా నోరు జారని పెద్ద మనిషి. భూలోకంలో యమలోకం చిత్రానికి పద్యాలు కూడా రాశారని పాటల పుస్తకంలో పేరుండటం వల్ల తెలుస్తోంది. ఈ రోజుల్లో అయితే కవుల సంఖ్య కాస్త పెరిగింది. పాత రోజుల్లో తక్కువ సినిమాలు ఎక్కువ సమయం తీసుకుని తీసే కాలంలో కొన్ని ఆస్థానాలు, కొందరే ఆస్థాన కవులు. అష్టదిగ్గజాలు దిగొచ్చినా వారిని కదిలించలేని పరిస్థితి. ఇప్పటికీ కూడా ఇతర సాంకేతిక నిపుణుల అసోసియేషన్ పెట్టుకుని ఖచ్చితంగా ఇంత కావాలి, ఇంత రావాలి అనే బలం బలగం కవి కలానికి చేకూరలేదు. పాలగుమ్మి పద్మరాజు గారు మంచి కథకుడని, తెలుగు కథకి ప్రపంచ ప్రఖ్యాతి తెచ్చారని, వయసు మీద పడినా ఆయన యువరచయితేనని తెలియని నిర్మాతలు మద్రాసు మహానగరంలో చాలామంది ఉన్నారు. పాలగుమ్మి పద్మరాజు సినీ రచయిత, ఇచ్చట సినిమాలకి ప్లాట్లు, డైలాగ్స్, సాంగ్స్ అమ్మబడును అన్న బోర్డు ఆయన పెట్టుకోకపోవడమే దానికి కారణం. వాహిని వారి బంగారు పాప దగ్గర నుంచి విజయ వారి శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ వరకు ఆయన వాహిని విజయ ఆస్థాన కవి. ఎస్ భావనారాయణ గారు తీసిన సాంఘిక జానపద చిత్రాలకు కూడా ఆయన కవిస్థానంలోనే ఉన్నారు. మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు బహుదూరపు బాటసారి చిత్రానికి ఉత్తమ కథకుడిగా పాలగుమ్మి వారికి నంది అవార్డులో పాలు పంచారు. పంచుకున్న రచయిత ఆర్కే ధర్మరాజు. పద్మరాజు గారు రచించి దర్శకత్వం వహించిన చిత్రం బికారి రాముడు. ఆయన దగ్గర అసిస్టెంట్గా పనిచేశానని దర్శకరత్న దాసరినారాయణరావు గారు ఈనాటికి పద్మరాజు మాస్టర్కి సగర్వంగా గురుస్థానం ఇస్తున్నారు.
పద్మరాజు గారు రచించిన రక్త కన్నీరు నాటకం రంగస్థలంలో సంచలనం కలిగించి రికార్డు స్థాపించింది. కానీ ఘంటసాల పుష్పవిలాపంలాగా అది నాగభూషణం రక్త కన్నీరుగా మిగిలిపోయింది. తమిళ నాటకాన్ని ఆధారం చేసుకుని పద్మరాజు గారు రచించిన కథ శాంతి నివాసం చిత్రంగా రూపొంది అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఏదైనా ఇంగ్లీషు నవలో నాటకమో ఆధారం చేసుకుని అల్లిన కథ అయితే అది ఫలానా భాషలది అని చెప్పి మరీ రాయడం పద్మరాజు గారి అలవాటు. 10 సినిమాలు కలిపి వంట చేసి వంటకాల్ని 10 కంపెనీలకు విడివిడిగా పంచిపెట్టి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం, సంపాదించుకోవడం పద్మరాజు గారికి తెలియని విద్య. ఉన్నట్టుండి ఆయన బిఎన్ రెడ్డి గారి పిలుపుతో మద్రాసు వెళ్ళిపోయి సినిమా కథ రాయవలసే వస్తే ఇది జార్జ్ ఇలియట్ నవల సుమ్మండి అని చెప్పి మరీ రాసిన కథ బంగారు పాప. అందుకే ఆయన బంగారు పాపగా ప్రవేశించి బహుదూరపు బాటసారిగా నిష్క్రమించారు. ఆ పాప, ఆ బాటసారి మళ్ళా వచ్చే అవకాశం లేదు కాబట్టి మనమే ఆయన రచనల దగ్గరికి వెళ్ళి వాటిని భద్రపరిచి యువ రచయితలకు అందించడం ధర్మం. అట్టి ధర్మ సంస్థాపన పనిచేస్తున్న ఈ ప్రచురణకర్తలకు పాఠకులే కాదు, రచయితలు కూడా రుణగ్రస్తులే. పాలగుమ్మి రచించిన సినిమా పాటలు వేళ్ల మీద లెక్కబెట్టదగినవే అయినా లక్షల ఖరీదు చేసేవి. విజయ చక్రపాణి గారి చివరి చిత్రంలో ఆయన రాసిన రాకోయి అనుకోని అతిథి అనే పాట ఆణిముత్యం. మేఘ సందేశం చిత్రంలో జయదేవుని అష్టపది ప్రియే చారుశీలే పదలాలిత్యానికి సమతూకంలో రాసిన పద్మరాజు గారి పాట వాణిముత్యం. ప్రతి పలుకు బంగారం. తెలుగు జయదేవుని పలుకులు ఆలకించండి, వెన్న ముద్దల్లాంటి పాదార్థాల్ని ఆరగించండి. పలికితే చాలు నీ పలువరుస వెన్నెలలు కలికి నా ఎడద చీకటుల పోద్రోలు, నీ మోము జాబిల్లి మోవితేనియలు నా నయనములు చకోరమ్ములై గ్రోలు. నా పైని అలకేమి ఓ కామిని, నా మేన నఖముద్ర కెంపులే వెలుగని, కౌగిలిని నలుగని పలుగాట్ల సిలుగని, ఘాటంపు సుఖము నా కటులైన కలుగని. ఈ పాటతో పాలగుమ్మి జయదేవుడు తెలుగు పలుకుబడి నిలబడినంతకాలం మనకు కనబడుతూనే ఉంటాడు. తలుచుకుంటే చాలు వినబడుతూనే ఉంటాడు. కవి కోరుకునే నిత్య సత్యాలే పాఠకులు ఏరుకునే జాతి ముత్యాలు.
లోకవిదితమైన శ్రీ పాలగుమ్మి పద్మరాజుగారి గొప్పదనం, వ్యక్తిత్వం గురించి చక్కని విశ్లేషణ వ్యాసం రాసిన నాన్న ఎమ్వీయల్ గారి గొప్పదనం, వ్యక్తిత్వం కూడా లోకవిదితమే. Thank you.